ఎందుకంటే ఒకసారి జబ్బు పోయిన తర్వాత ఎంత ఆనందంగా ఉంటుంది అనుకున్నప్పుడు అప్పుడు అదే అలాంటి ఆరోగ్యం అలాంటి ఆరోగ్యకరమైన వాతావరణం వచ్చినప్పుడే జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది మీరు కోరుకున్నట్టుగా ఎవరు ముఖ్యమంత్రి అవుతారు మీరు నిర్ణయించుకోండి అది జరుగుతుంది ఇది ఎందుకంటే నేను సమాజ రుగ్మతను తీ నచ్చి విసుగు నాకు ఎంతసేపు మనం కూర్చోబెట్టి ధర్మో రక్షిత అని చెప్పి చెప్పి మనం మాట్లాడుకుంటాం తప్ప ఆచరించడానికి కాదనుకున్న స్థాయి నుంచి ఈ రోజున ఆచరించే స్థాయికి మనం వచ్చాం ఈ రోజున వినీత నగరం గారు మాట్లాడుతున్నారు అంటే నిజంగా మాట్లాడ ఇంత ధైర్యంగా ఒక ఒక ఆడపొడుచు మాట్లాడగలిగిందంటే ఇలాంటి స్థాయి నాయకత్వం కానీ రాష్ట్రం మొత్తం కాని ఉంటే తెలుగు రాష్ట్రాలు మొత్తం కాని ఉంటే ఒక ప్రియాంక రెడ్డి అని ఒక ఆడపడుచుని ఒక నలుగురు ఉన్మదులు కామాందులు అందరూ ట్రాఫిక్ వెళ్తుండగా తీసుకెళ్ళిపోయి మానవ చేసే స్థాయికి అని చంపేసే స్థాయికి సమాజం వస్తుందా ఎందుకంటే ధైర్యం తీసేసారు సమాజం వంటర్లు సమూహంలో ఒంటర్లు అయిపోయాం మనం అలాగే తిరుపతికి రాగానే నాకు మొట్టమొదట బోర్డు ఇలాగే మన కుప్పం రావాలి బోర్డు పెట్టుకున్నట్టుగా నా దగ్గరికి రాగానే పెద్ద పెట్టుకుంది అన్నా నువ్వు ఈ దీని గురించి నువ్వు లాంగ్ మార్చ్ అయ్యి ఈ ఆడబిడ్డలో మానప్రాణ సంరక్షణకి లాంగ్ మార్చ్ చెయ్యి అంటే సాగిపోయి తీసుకున్నా నేను ఈరోజు మీకు మాటిస్తున్నా నేను నేను అక్కచెల్లితో పెరిగిన వాడిని నాకు తెలుసు ఒక ఆడబిడ్డని ఇంట్లోంచి బయటికి పంపించి తిరిగి ఇంటికి వచ్చే వరకు ఒక అన్నగా ఒక తమ్ముడిగా గుండె లాభ లాభ కొట్టుకుంటూ ఉండదు వస్తారా మా చెల్లెలు ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే నేను షూటింగ్లకి వెళ్తున్నప్పుడు పాపం పొట్టు కోసం చాలామంది వెయ్యి రూపాయలు రెండు వేలకి చాలామంది చిన్న చిన్న ఆర్టిస్టులు వస్తారు వాళ్ళందరినీ షూటింగ్లు తీసుకెళ్తుంటే ఒక్కొక్క చోట్ల ఒక మగవాళ్ళ సమూహం కొన్ని రాష్ట్రాలకి అవుట్డోర్లకు వెళ్తే వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి చూస్తే ఒకసారి నేను కర్ర పట్టుకొని ఉంచున్నాను వాళ్ళు వెళ్ళి వాళ్ళని ఒకసారి నా కారు ఇచ్చి పంపించేస్తున్నాడు ఎందుకంటే మన ఇంటి మన సమాజపు తాలూకు ఆడబిడ్డల మాన ప్రాణాలను సంరక్షించుకోలేకపోతే నూట యాభై ఒక్క సీట్లు వచ్చే ప్రయోజనం ఏంటి దేనికి అంటే మీరు కూర్చోబెట్టి టీవీల ముందు కూర్చుని బూతులు తిట్టడానికి మీరు మీరు బూతులు తిట్టబట్టే కదా మీరు మా నాయకులు ఇలా ఉన్నారని చెప్పి జనం అక్కడికి వెళ్ళి రోడ్ల మీద మన బలత్కారాలు చేస్తున్నారు మీరు చిత్తశుద్ధిగా బలంగా మాట్లాడితే మా నాయకులు ఇంత బాధ్యత రహిత ఉన్నారు మనల్ని ఏదన్నా అంటే చంపేస్తారు అన్న భయం అక్కడ రేపులు చేయనివ్వదు మానభంగాలు చేయనివ్వదు వీళ్ళు బాధ్యతారహిత్యంగా మాట్లాడటం వల్ల రాజకీయాలు ఇలా ఇలా ఉంటాయి కుళ్ళిపోయినాయి కాబట్టి మేము ఏదైనా చేయి ధైర్యం రోడ్ల మీద ఉండే కొంతమందికి ఉంటుంది అలాగే నేను కోరుకుంటే మొదటి నుంచి కూడా మాట్లాడుతాను సింగపూర్ తరహాలో నిన్న ఏమంటున్నారంటే మన హైదరాబాద్లో ఆ నలుగురు వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో పెడితే జనం అందరూ కొన్ని వేల మంది వెళ్ళి చంపేయని అంటున్నారు ఊరి తీసేయండి అలాగే ఒకసారి ఒక రేప్ కేసులో ఒక ఢిల్లీ సుప్రీంకోర్టు హైకోర్టు నాకు సరిగ్గా గుర్తులేదు ఢిల్లీ స్థాయిలో ఒక జడ్జి అన్న మాటలు వాళ్ళ మగవాళ్ళ వరంగాలను కోసేయండి అంటే ఒక జడ్జికి కూడా అంత కోపం వచ్చిందని నేనేమంటానంటే అసలు మీరు అంత సాగి ఎందుకు పట్టుకెళ్తారు ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి రావాలి అని ఎవరన్నా ఏదైనా జరిగితే ఆ అబ్బాయిని చేసిన అబ్బాయిని ఉడికే దెబ్బలు కొట్టండి బెత్తం దెబ్బలు కొట్టండి ఎట్లా దెబ్బలు కొట్టాలి చమడాలు ఊడిపోయేలా కొట్టండి అందరూ చూస్తుండగా ఈ రోజున మీరు ఏమంటున్నారు రోడ్డు మీద నడి రోడ్డున చూస్తుండగా ఉరి ఉరిశిక్ష తీయమంటారు ఒక మనిషిని చంపే హక్కు కూడా మనకి లేదు సమాజం అర్థం చేసుకోవాలి కానీ ఒక మనిషిని శిక్షించకపోతే కూడా శిక్షా ధర్మం చాలా ముఖ్యం దేవతలందరూ కూడా ఎందుకు అభయహస్తంతో పాటు అంకుశంతో పాటు కత్తులు కటారులు ఎందుకు పట్టుకుంటారంటే అది దేవతా స్వరూపాలు అలా ఉంటాయని కదా సమాజాన్ని ఇలా నడపాలి ఇది చెప్పడానికి ఎందుకంటే అవసరమైతే జ్ఞానం ఇవ్వాలి రక్షి మార్పు నేను మారిపోయానం వాళ్ళకి అభయహస్తం ఇవ్వాలి నాకు ఏదైనా ఆకలిగా ఉందంటే పెట్టి పదహస్తం కావాలి తప్పులు చేస్తే అడ్డంగా దండించే కత్తులు కూడా కావాలి కానీ అవి నిజమైన కత్తులు ఇవన్నీ కాదు మనం అర్థం చేసుకోమ దాని దాంట్లో భావం ఏంటంటే ఇది దండించడం అనేది చాలా ముఖ్యం మర్డర్లు చేసిన తర్వాత చంపేసిన తర్వాత ఉరి తీసేయండి అన్న ఒక భావన మనల్ని వాళ్ళని చంపేసే మనం కూడా అంతే ఉన్మాదంగా సమాజం తయారవుతుంది ఒక నీచే అని ఒక తత్వవేత్త ఆయన మాట్లాడేది నువ్వు అఘాధంలోకి చూస్తూ ఉంటే అఘాధం కూడా నేను చూస్తుందని అదేంటంటే నువ్వు ఎదుటివాడు ఇలా అయిపోవాలని కోరుకున్నప్పుడు నువ్వు కూడా అట్లా అయిపోతావు వీడి మర్డ్రర్ వీడి ఇది అంటే నువ్వు కూడా అలా అయిపోతావు అందుకని సింగపూర్ తరహాలో నేను కోరుకునేది ఖచ్చితంగా బెత్తం దెబ్బలు ఉండాలి ఎలాంటి అవసరం అవసరం అంటే నేను మొన్న చెప్పాను ఇదే మన కర్నూలు నుంచి సుగాలి ప్రీతి అనే ఒక పాప రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఆ పాప స్కూల్ నుంచి అమ్మ నుంచి స్కూల్కి వెళ్ళి కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తుంది అనుకున్న పిల్ల ఆడబిడ్డ వచ్చింది ఫోన్ తల్లికి ఏంటంటే అమ్మ మే పాప పడిపోయింది కొంచెం వచ్చి చూసుకోండి అమ్మ చచ్చిపోయింది చెప్పలే ఫోన్ చేసి వస్తే పాప మెడకి ఊరేసుకొని అలా ఉందంట ఒక ఆడబిడ్డ ఒక ఆడ వచ్చిన పద్నాలుగు ఏళ్ళ బిడ్డ చచ్చిపోవాలి ఎందుకు వస్తుందని వెళ్ళి చూస్తే గర్భసంచి నిండా అనేక మంది వాళ్ళ వీర్యం ఉంది రికార్డ్స్ అన్నీ ఉన్నాయి కానీ వాళ్ళని ఏం చేయలేదు పై హెచ్చు ఆవిడ చెప్తా ఉంది నన్ను అందరూ మంది మనకు తెలిసిన పేపర్లు చదివి ప్రతి ఒక్క నాయకులకు పేర్లు చెప్తా ఉంది నేను మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు ఎందుకంటే నా దగ్గర ఆధారాలు ఆవిడ చెప్పిన మాటలు బేస్ చేసుకుని నేను మాట్లాడకూడదు కాబట్టి నేను మాట్లాడలేదు కానీ కోర్టు అంతా చెప్పింది డాక్టర్స్ ఇచ్చారు ఎంఐ రేపు గురయ్యింది అని చెప్పినా కానీ ఈ రోజున మొన్న రెండు రోజుల క్రితం ఏమి లేదని చెప్పి ఇచ్చారు వాళ్ళు ఒకవైపు సాక్ష్యాలేమ వేరేలా చెప్తుంటే ఈ స్థాయికి నాయకులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు క్షమించాలి జగన్ రెడ్డి గారు మళ్ళీ వాళ్ళకి మళ్ళీ కొత్తగా పాత జగన్ ఇప్పుడు మీకు అమరావతి తెలుగుదేశం ప్రభుత్వం మీకు అమరావతి కట్టకూడదు కూల్ చేశారు మీకు రివర్స్ టెండరింగ్ అన్నారు అన్నిటికీ మీ తెలుగుదేశం ప్రభుత్వం అన్నిటికీ ఎదురెళ్ళారు కాబట్టి దీనికి ఎందుకు ఎదురెళ్ళరు సుగాలి ప్రీతనే పాపకు మీరు ఎందుకు మరి వాళ్ళు చేసినప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారంటే అక్కడ మీకు అర్థమవుతుంది కదా మీరు ఎవరిని కాపాడుకుంటున్నారు ఎవరు కాపాడుకోవట్లేదు మాకు అర్థం కావా మీకు అనుకూలంగా ఉన్న పనులేమో మీరు మార్చుకోండి మీకు అనుకూలంగా లేని మటుకు మళ్ళీ వాళ్ళ అటండి పాత పద్ధతులు ఇవి కడుపు మండించే నాకు ఎందుకంటే నేను ఒక ఇద్దరు ఆడబిడ్డలు తండ్రి నేను నా బిడ్డల్ని బయటికి పంపిస్తే క్షేమంగా రావాలనుకున్నాను నాకు ఆ రోజున నా ఆ తల్లి ఏడుపు ప్రియాంక రెడ్డి ఆ బిడ్డ చెల్లి మా ఎవరు ఉంటున్నారు నాకు ఏం చేయాలని తెలియకపోతే సమాజం ఎంత భయం అయిపోయింది దీనికి నా నా కోరిక అంటే మానవ హక్కులు కానీ ఏదైనా కానీ ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగిందని మాట్లాడాలి కానీ వాళ్ళ కులమా మతమా రోజున ప్రియాంక రెడ్డి స్థానంలో కొన్ని సంవత్సరాల క్రితం స్వప్నిక అనే వరంగల్లో ఆడపిల్ల ఒక అబ్బాయి వెంటపడి అమ్మాయి మీద యాసిడ్ పోసేస్తే అమ్మాయి బాగున్నమ్మా అమ్మాయి యాసిడ్ మొత్తం కాలిపోయిన దాంతో థర్డ్ డిగ్రీ బర్న్స్ తోటి హైదరాబాద్లో ఉంటే నన్ను పిలిచింది నేను ఆ రోజు నిళ్ళాను నమస్కరించలేదు లోపలికి వెళ్ళాలి ఎందుకంటే అందరు కూర్చోబెట్టి అందరు రాజకీయ నాయకులు కూర్చోబెట్టి వాళ్ళు ఫోటోలు కావాలో వెళ్ళిపోతారు మళ్ళీ మర్చిపోతారు నాకు అలా కాదు నేను ఒక సమస్య పట్టుకున్నానంటే అంటే అది పది సంవత్సరాలు సరే తిరిగి మాట్లాడుతున్నాను